హాయ్ అండి, welcome to our channel Bhimavaram ruchulu. ఈరోజండి రెసిపీ వచ్చి నాటుకోడి అండి. నాటుకోడి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నాటుకోడి కూర చేయాలని, కానీ మాకు దొరకలేదండి. ఈరోజు లక్కీగా దొరికింది. ఇదిగోండి నాటుకోడి చేరండి, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ అండి, ఒక 2 ఇంచుల అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ధనియాలు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి. ధనియాలు దీంట్లో వేస్తానండి. కుక్కర్ వేడెక్కింది, మనం కొంచెం వేపుకుందాం ధనియాలు. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం దోరగా వేపుకోవాలి. కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఇది కూడా వేస్తున్నాను. మొత్తం కలిపి ఒకసారి వేపుకోవాలి. ఇది ఆల్రెడీ కుక్కర్ వేడెక్కిందండి, అందుకే వెంటనే వేసేసాను. లేదా కుక్కర్ బాగా వేడెక్కాక వేసుకోవాలి ఇది వేపుకోవడానికి. కొంచెం చల్లారాక ఈ కలిపి మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ వేడిగానే ఉంది, దీంట్లో ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇది నాటుకోడి కదండి, కొంచెం కొవ్వుతో ఉంటుంది. ఇది కొంచెం తక్కువగా వేసుకోవాలి ఆయిల్, అందుకు 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి. ఇంతవరకే మిక్సీ చేసుకోవాలి. కన్వాలైతే గరం మసాలా పౌడరు లాస్ట్ దింపే ముందు వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు అక్కడ మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం లోపు. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా వేసానండి ఉప్పు. తర్వాత రుచి చూసి వేసుకుందాం. ఇప్పుడు ఇది ఫ్రై అయినాయి కదా టమాటా ముక్కలు, దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలు మగ్గే వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అండి. ఇప్పుడు ఈ మసాలా అంతా దీంట్లో వేసుకుంటున్నాను. ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేగాక నూనె పైకి వస్తుంది మసాలా నుంచి. అప్పుడు చికెన్ వేసుకుందాం దీంట్లో. చూడండి, ఇప్పుడు మసాలా బాగా మగ్గిపోయి ఇలాగ నూనె ఏర్పాటుగా ఎలా కనిపిస్తుందో ఇలా కనిపించే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిందంటే మసాలా ఫ్రై అయిపోయినట్టే. ఇదిగోండి చికెన్ వేసేస్తున్నాను. ఇది లెగ్ పీస్ అండి, ఇది వేసేస్తున్నాను చికెన్ అయితే. ఇలా ఉడుకుతుండగా పసుపు కూడా వేసుకోవాలి. సో అంతా ఒకసారి కలిపేసుకొని ఇది ఇప్పుడు ఈ మసాలాలో ఈ ముక్కలన్నీ బాగా మగ్గాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి కుక్కర్ అయితే నేను విజిల్ పెట్టలేదు, మామూలుగా మూత పెట్టాను. తీస్తున్నాను ఒకసారి. ఇప్పుడు ఎంత మగ్గినా కానీ ఈ నాటుకోడి అనేదండి విజిల్ పెట్టాలి. విజిల్ పెట్టందే మామూలుగా అయితే ఎవ్వరికి ఉడకదు అసలు. మామూలుగా ఇది విజిల్ పెడితేనే మెత్తగా ఉడుకుతుంది, మనం తినగలుగుతాము. చూడండి కారం వేస్తున్నాను.
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేసుకోండి. ఇది ఒక 5 నిమిషాలు ఇలా వదిలేద్దామండి, కారం కూడా ముక్కలకు పట్టేలాగా. అప్పుడు వాటర్ పోసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. వాటర్ పోస్తున్నాను. 2 గ్లాసులు వాటర్ పట్టిందండి దీంట్లో. ఇప్పుడు ఇది ఎందుకంటే ఇది సేమ్ అటు ఇటులో ఏట మాంసం ఎలా ఉడుకుద్దో ఇది కూడా అలాగే ఉడకాలి. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 5-6 విజిల్లు రానిద్దాం. ఎన్ని విజిల్లు వచ్చినాయో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే పెట్టేసానండి విజిల్. ఇది చూడండి, విజిల్ అయిపోయింది కదా. ఈ విజిల్ తీసేసి తీసుకోవాలండి. ఎందుకంటే ఏమాత్రం కొంచెం గాలున్న లోపల పైకి కొట్టేస్తుంది. దాని వలన ఆవిరంతా వెళ్ళిపోయాక తీసుకోవాలి. ఇదిగోండి, కూర అయితే ఇలా ఉడికింది. స్టవ్ వెలిగించాను. కూర అయితే ఇలా ఉడికింది కదా, చూద్దామండి ముక్క ఉడికిందో లేదో. ఇదిగోండి, ముక్క అయితే ఇలాగా ఉడిపోతుంది, ఉడికిపోయింది. నాకైతే ఇలాగా ఉడకడానికి 7 విజిల్లు వచ్చినాయండి. 7 విజిల్లు పట్టింది రావడానికి. అప్పుడైతే ఇలా చక్కగా ఉడికింది కర్రీ. ఇప్పుడు దీంట్లో మనం గుడ్లు వేసుకోవాలి కదా, ఇందాక తీసి పెట్టాను కదా, ఈ ఉడికి ముందర ఈ గుడ్లు దీంట్లో వేసేస్తున్నానండి. ఇదిగోండి, స్పైసీ స్పైసీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నాటుకోడి చికెన్ అండి ఇది, మామూలు కోడి కాదు. ఇప్పుడైతే కర్రీ చక్కగా ఉడికింది, చాలా బాగుందండి కర్రీ, టేస్ట్ కూడా ఎమ్మీగా ఉంది. మీకైతే నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, గరం మసాలా కొంచెం అంటే కొంచెం, ఇది మన ఇంట్లో ఓన్గా తయారు చేసుకున్న గరం మసాలా అన్నమాట. అందుకే నేను ముందు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఏమీ వేయలేదు. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుదాం, మసాలా వేసాం కదా అండి. గుమగుమలాడే నాటుకోడి కర్రీ అండి, స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుందండి. ఇంకా మరిన్ని మంచి రెసిపీలతోనండి మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.